ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు. ఒక చదువు మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టి.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన చెందారు. పిల్లలు సరిగా చదవకపోవడం, వారిలో మార్పు రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఉదయం ప్రార్థనా సమయంలో సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. మేము ఎన్ని చెప్పినా మీరు వినడం లేదు, మిమ్మల్ని మార్చలేను, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటూ విద్యార్థుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలను కొట్టడం, తిట్టడం చేయలేమని, ఏం చెయ్యాలో పాలుపోవడం లేదని వాపోయారు. విద్యార్థులు చదువులో వెనుకబడ్డారని ఆవేదన. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్మాస్టర్ పిల్లలను కొట్టడం, తిట్టడం చెయ్యలేమని ఆవేదన. విద్యార్థులను మార్చలేక చేతులు ఎత్తేసిన హెడ్మాస్టర్.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.